పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
పుష్ప సినిమా స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా అల్లు అర్జున్ మీద ఇంటి మీద దాడి జరిగిన దాకా అక్కడ జరిగిన సన్నివేశాలు, అక్కడ జరిగిన విశేషాల గురించి పబ్లిక్ ఏమనుకుంటుంది వాళ్ళ వాళ్ళ మాటల్లోనే మనం విందాము. మీ పేరండి?
నా పేరు విజయ్.
మీరు ఏమనుకుంటారు? ఇప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అయిన నుంచి సంధ్యాహాలు తొక్కిసలాట దగ్గర నుంచి ఇప్పుడు మన అల్లు అర్జున్ గారి ఇంటి మీద రాళ్ళదాడి జరిగింది కదా, అంతవరకు మీరు అంతా చూసింటారు, కొద్దిగా తెలిసింటది. దాని గురించి ఒక చిన్న మీ మాటల్లో.
ఫ్యాన్స్ అదే చూడాలనే తాపత్రయంతో అది ఒక జరిగింది, బాగానే ఉంది. మళ్ళా వీళ్ళు ఇంటి దగ్గర పోలీస్ నష్టపోయిన ఫ్యామిలీనే మా తప్పేం లేదని ఒప్పుకున్నారు కదా. వీళ్ళు ఫ్యాన్స్ ఇంటి దగ్గర పోవడం, గొలాట్ చేయడం అది కొద్దిగా.
అంటే ఫ్యాన్స్ ఇంటి దగ్గర పోయినారు అనుకుంటున్నారా, లేకపోతే ఎవరైనా ఇంటి దగ్గర పోయినారు అనుకుంటున్నారా?
అది మనం చెప్పలేము కదా. మనం అక్కడ అది వేరే స్టేట్ లో జరిగింది, మన స్టేట్ వేరు. మనం చూపించినది చెప్తున్నాం.
అండ్ అలాగే మీరు ఈ జరిగిన ఈ సన్నివేశంలో మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే ఒక ఇలా జరిగకుంటే బాగుండిందో, ఇలా జరిగింటే బాగుండింది, మీ మాటలు ఏమైనా ఉందా?
ఏం లేదన్న, ఫ్యాన్స్ అట్లా చేయకుండా అందరు కలిసి ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేసింటే మేలు అని.
ఇప్పుడు పుష్ప 2 సినిమా విడుదలయ్యి ఇప్పటికి దగ్గర దగ్గరగా ఒక 15 రోజులు 20 రోజులు కావస్తుంది. ఈ 15 రోజులు 20 రోజుల వ్యవధిలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ విషయం మీద చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు సినిమా అనేది ఎవరికైనా అభిమానం చూడాలని. ఒక యువకుడు ఒక కొత్త సినిమాకు పోయినాడంటే చూసేదానికి ఉత్సాహంగా పోయినాడు, ఓకే. అక్కడ జరిగిన సంఘటన మనం చూసుకున్నట్టయితే ఒక లేడీ తన కొడుకుని ఎత్తుకొని పోయింది. ఆ సందర్భంలో ఆమె అంతగా పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ 10 రోజులు 15 రోజులు 20 రోజులు పోయిన తర్వాత చూడొచ్చు సినిమా. ఇక ఆ విధంగా పోవడం అలా జరగడం తప్పది. ఒకవేళ అలా పోకుండా ఉంటే బాగానే ఉండు పరిస్థితి. ఇక అలా జరిగింది. ఒక లేడీ మీ పిక్చర్కి వచ్చి చూసి చనిపోయింది అని ఆ థియేటర్లో కూర్చున్న అల్లు అర్జున్ గారికి పోయి సినిమా చూస్తున్నాడంట కదా సంధ్యా థియేటర్లో, ఒక పోలీస్ ఆఫీసర్ పోయి చెప్తే ఇలా ఒక లేడీ చనిపోయిందంట సార్ అంటే, నేను ఇప్పుడు రాలేను, సినిమా అంతా అయిపోయిన తర్వాత వస్తానని పుష్ప హీరో అన్నాడట అల్లు అర్జున్ గారు. అది ఎంత మాత్రం నిజమో అబద్ధమో తెలియదు. ఒకవేళ అనింటే అది కూడా అది హర్షించదగ్గ విషయం కాదు, తప్పు. అది విషయం తెలిసిన వెంటనే ఆయన వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళి ఆమెను పరామర్శించి చూసి ఉండాల్సింది. కానీ అక్కడ వీళ్ళు చెప్పింది నిజమా ఆయన చెప్పింది నిజమా అనేది తెలియదు. ఏదేమైనా ఈ సంఘటన పునరావృతం కాకుండా ముందు ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయంలో మాత్రం తెలంగాణ ముఖ్యమంత్రి కొంచెం కఠినంగా వ్యవహరిస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఈ విధంగా వ్యవహరించడం అనేది కాదు. ఎన్నెన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అలా జరిగి ఉండకూడదు, ఇలా జరిగి ఉండాలి, అట్లా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పి ఉండాల్సింది ఆయన. కానీ ఇలా ఏకపక్షంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. పోయినా మామ చనిపోయింది, జరిగిరాని సంఘటన జరిగింది, ఆయన పర్మిషన్ తీసుకోకుండా వచ్చాడని వీళ్ళు అంటున్నారు, లేదు పర్మిషన్ తీసుకొని వచ్చామని వాళ్ళు అంటున్నారు. ఇది ఏది ఎలాగైనా కానీ ఆ బాబు మీద చూపలేము, ఏ రాజకీయ నాయకుడు బాబు మీద ఇంట్రెస్ట్ చూపలే. కేవలం ఈ వ్యక్తి హీరోగా బయటకు వస్తానే జైలు నుంచి అందరూ అడిగినారు, నీకు ఎలా ఉంది జైల్లో, ఎలా ఉంది, మా సానుభూతి ఉంటుంది అన్నారు. కానీ ఆ బాబు దగ్గరికి అయితే ఎవరు వెళ్ళలేదు.
ఇది మాత్రం ఆలోచించాల్సిన విషయం. కానీ ఏది ఏదేమైనా ఇంతటితో ఈ విషయం పూర్తిగా క్లోజ్ చేస్తే బాగుంటది.
క్లోజ్ చేస్తే బాగుంది. మొన్న జరిగిన ఒక అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, సినీ ఇండస్ట్రీ మొత్తము మన అల్లు అర్జున్ గారు ఒక హాఫ్ డే జైల్లో ఉండంగా వెళ్ళి పరామర్శించారు. బట్ అదే బాబు ఐసీయూలో 15 రోజుల నుంచి మీరు అన్నట్టు సినిమా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంకా కొట్టుమిట్టాడుతున్నారు. అదే సానుభూతి ఇదే సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వెళ్ళి కలిసి ఉంటే బాగుండు అని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ మాటలకి, ఆ మాట మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన చెప్పింది కరెక్ట్ మాటే. ఎలా అన్నాడంటే, మరి ఇంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా స్టార్స్ ఉన్నారు కదండి, వాళ్ళు వెళ్ళలేదు కదా, ఈయన వెళ్ళి వస్తానే ఎందుకు పరామర్శించారో, ఆయన దగ్గరికి వెళ్ళి ఉండాల్సింది అన్నాడు. మరి కరెక్ట్ కదా ఆయన చెప్పింది. ఈ విషయం కూడా కరెక్ట్, వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళి పరామర్శించాల్సింది. ఎవరు పరామర్శించలేదు. కేవలం ఈయన ఒక సినిమా స్టార్ హీరో కాబట్టి ఈయన మాత్రం దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే అంతా పెద్ద పెద్ద వాళ్ళు ఒకటే అన్నట్టుగా పోతుంది. పేదవానికి కూడా సపోర్ట్ లేనట్టు, పేదవాళ్ళు కదా వాళ్ళు, ఇంక జరిగిపోయిందో జరిగిపోయింది లేని అతని దగ్గరికి పోలే ఎవరు. కానీ రేవంత్ రెడ్డి చెప్పిన విషయం కూడా ఖండించాల్సిన విషయం కాదు, ఇది మంచి విషయమే.
మంచి విషయం. ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఈ విధంగా అయితే అల్లు అర్జున్ గారి సినిమాకి పోవడం వల్ల ఆమె చనిపోయింది, తొక్కేసారి చనిపోయింది. ఇప్పుడు అలాగే సినీ ఇండస్ట్రీ మొత్తం మళ్ళా బాబు దగ్గరికి వెళ్తే అక్కడ కూడా క్రౌడ్ కంట్రోల్ చేస్తారో లేదనే ఆలోచన కూడా ఉండొచ్చు కదా అని మీ ఆలోచన ఏంటి? ఒకవేళ అలా ఆలోచన ఉంటే వెళ్ళలేమని చెప్పి కూడా సినీ ఇండస్ట్రీ చెప్తారు కదా, అప్పుడు మీరేమంటారు?
అంటే ఎవరు పోవాలనుకుంటారో వాళ్ళు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఈ రోజు ఆ బాబుని పరామర్శించినప్పుడు ఒక్కొక్క వారిని దశల వారీగా పోయి పరామర్శించచ్చు కదా.
పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత అక్కడ జరిగిన ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన వల్ల ఒక ఫ్యామిలీలో ఒక ఆవిడ అయితే కోల్పోవడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
అసలు ఫస్ట్ ఆ పిల్లోని తీసుకోవడం తప్పు. ఆ తీసుకోపోయిన తర్వాత కేర్గా ఉంచుకోవాలి. మనము పిల్లోని భద్రత లేకుండా హీరో వచ్చినాడని ఆమె పోవడము, పిల్లోని తీసుకుపోవడము, అందులో ఫ్యాన్స్ ఏం తప్పు లేదు. హీరో రావడం కరెక్టే, కానీ హీరో రావడం తప్పు కాదు. బట్ ఈవిడ మాత్రం తన పిల్లోని జాగ్రత్తగా చూసుకోకపోవడం ఆవిడే తప్పు.
ఈ సంఘటనలో అల్లు అర్జున్ గారిది ఏమైనా పాత్ర ఉందనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు పిల్లవాడు చనిపోయాడు అంటారు కదా, వాళ్ళ వాళ్ళు ఎవరు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసినారో అది చాలా తప్పు. ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది అని వాళ్ళు ఏదో వేసే కేసు వేసినారు, అల్లు అర్జున్ జైలు వేసినాడు, మళ్ళీ వచ్చేసినాడు, అది బాగానే ఉంది. మళ్ళీ వీళ్ళు ఇంటి పైన దాడి చేయడం అనేది చాలా తప్పు.
ఇప్పుడు అక్కడున్న తెలంగాణ సీఎం ఏవైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగిన ఆ సంఘటనకి ఒక వ్యక్తిని అంటే ఒక సెలబ్రిటీని కారణం చూపించి అతను జైల్లో వేయాలని చెప్పేసి అతను జైల్లో వేసేసి మళ్ళీ అతని ఇంటికాడికి సెలబ్రిటీలు అందరూ వచ్చినా కూడా ఇదే సెలబ్రిటీలు హాస్పిటల్కి పోలే అని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఇప్పుడు రానా వచ్చినాడు, విజయ్ దేవరకొండ వచ్చినారు. విజయ్ దేవరకొండకి ఇప్పుడు అల్లు అర్జున్ ఏదన్నా ఒక మూవీ రిలీజ్ చేస్తే దాని బట్టలు పంపిస్తాడు. ఇదే సహాయం ఆ పిల్లవాడికి చేయొచ్చు కదా. పిల్లవాడు ఐసీయూలో ఉన్నప్పుడు ఒక సెలబ్రిటీ అయినా వెళ్ళాడా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? సినీ హీరోలంతా అల్లు అర్జున్ చూడడానికి వచ్చినారు. అదే విధంగా ఒకరి తర్వాత ఒకరైనా ఆ పిల్లవాడిని చూడడానికి వెళ్ళింటే వాళ్ళ నాన్న కొంచెం భరోసాగా ఉండేది.
ఇప్పుడు పబ్లిక్ టాక్ ఏంటి అంటే, ఏ విధంగా అయితే అల్లు అర్జున్ గారు జైల్లో ఉన్నప్పుడు అతను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సెలబ్రిటీలు అందరూ వెళ్ళి పరామర్శించారో, అదే విధంగా హాస్పిటల్ ఐసీయూలో కొట్టుమిట్లాడుతున్న ఆ అబ్బాయి దగ్గర కూడా వెళ్ళి ఇదే సెలబ్రిటీలు వెళ్ళి ఆ అబ్బాయిని పరామర్శించింటే వాళ్ళ తండ్రికి కూడా ఒక సపోర్ట్ ఉంటుంది అండ్ అలాగే వాళ్ళకు భరోసా ఉంటది అని చెప్పేసి ఇక్కడున్న పబ్లిక్ అయితే చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా అది కూడా అల్లు అర్జున్ గారికి ప్లస్ పాయింట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏమైతుందంటే అల్లు అర్జున్ ఒకనే పరామర్శించడం జరిగింది, కానీ ఇక్కడ ఉన్న అబ్బాయిని ఎవరు పట్టించుకోలేదని చెప్పి చాలా మంది అనుకుంటున్నారని చెప్పేసి మన పబ్లిక్ అయితే అనుకుంటుంది. పుష్ప సినిమా స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా అల్లు అర్జున్ మీద ఇంటి మీద దాడి జరిగిన దాకా అక్కడ జరిగిన సన్నివేశాలు, అక్కడ జరిగిన విశేషాల గురించి పబ్లిక్ ఏమనుకుంటుంది వాళ్ళ వాళ్ళ మాటల్లోనే మనం విందాము. మీ పేరండి?
నా పేరు విజయ్.
మీరు ఏమనుకుంటారు? ఇప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అయిన నుంచి సంధ్యాహాలు తొక్కిసలాట దగ్గర నుంచి ఇప్పుడు మన అల్లు అర్జున్ గారి ఇంటి మీద రాళ్ళదాడి జరిగింది కదా, అంతవరకు మీరు అంతా చూసింటారు, కొద్దిగా తెలిసింటది. దాని గురించి ఒక చిన్న మీ మాటల్లో.
ఫ్యాన్స్ అదే చూడాలనే తాపత్రయంతో అది ఒక జరిగింది, బాగానే ఉంది. మళ్ళీ వీళ్ళు ఇంటి దగ్గర పోలీస్ నష్టపోయిన ఫ్యామిలీనే మా తప్పేం లేదని ఒప్పుకున్నారు కదా. వీళ్ళు ఫ్యాన్స్ ఇంటి దగ్గర పోవడం గొలాట్ చేయడం అది కొద్దిగా
అంటే ఫ్యాన్స్ ఇంటి దగ్గర పోయినారు అనుకుంటున్నారా, లేకపోతే ఎవరైనా ఇంటి దగ్గర పోయినారు అనుకుంటున్నారా?
అది మనం చెప్పలేము కదా. మనం అక్కడ అది వేరే స్టేట్ లో జరిగింది, మన స్టేట్ వేరు. మనం చూపించినది చెప్తున్నాం.
అండ్ అలాగే మీరు ఈ జరిగిన ఈ సన్నివేశంలో మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే ఒక ఇలా జరిగకుంటే బాగుండిందో, ఇలా జరిగింటే బాగుండింది, మీ మాటలు ఏమైనా ఉందా?
ఏం లేదన్న, ఫ్యాన్స్ అట్లా చేయకుండా అందరు కలిసి ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేసింటే మేలు అని.
ఇప్పుడు పుష్ప 2 సినిమా విడుదలయ్యి ఇప్పటికి దగ్గర దగ్గరగా ఒక 15 రోజులు 20 రోజులు కావస్తుంది. ఈ 15 రోజులు 20 రోజుల వ్యవధిలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ విషయం మీద చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు సినిమా అనేది ఎవరికైనా అభిమానం చూడాలని. ఒక యువకుడు ఒక కొత్త సినిమాకు పోయినాడంటే చూసేదానికి ఉత్సాహంగా పోయినాడు, ఓకే. అక్కడ జరిగిన సంఘటన మనం చూసుకున్నట్టయితే ఒక లేడీ తన కొడుకుని ఎత్తుకొని పోయింది. ఆ సందర్భంలో ఆమె అంతగా పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ 10 రోజులు 15 రోజులు 20 రోజులు పోయిన తర్వాత చూడొచ్చు సినిమా. ఇక ఆ విధంగా పోవడం అలా జరగడం తప్పది. ఒకవేళ అలా పోకుండా ఉంటే బాగానే ఉండు పరిస్థితి. ఇక అలా జరిగింది. ఒక లేడీ మీ పిక్చర్కి వచ్చి చూసి చనిపోయింది అని ఆ థియేటర్లో కూర్చున్న అల్లు అర్జున్ గారికి పోయి సినిమా చూస్తున్నాడంట కదా సంధ్యా థియేటర్లో, ఒక పోలీస్ ఆఫీసర్ పోయి చెప్తే ఇలా ఒక లేడీ చనిపోయిందంట సార్ అంటే, నేను ఇప్పుడు రాలేను, సినిమా అంతా అయిపోయిన తర్వాత వస్తానని పుష్ప హీరో అన్నాడట అల్లు అర్జున్ గారు. అది ఎంత మాత్రం నిజమో అబద్ధమో తెలియదు. ఒకవేళ అనింటే అది కూడా అది హర్షించదగ్గ విషయం కాదు, తప్పు. అది విషయం తెలిసిన వెంటనే ఆయన వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళి ఆమెను పరామర్శించి చూసి ఉండాల్సింది. కానీ అక్కడ వీళ్ళు చెప్పింది నిజమా ఆయన చెప్పింది నిజమా అనేది తెలియదు. ఏదేమైనా ఈ సంఘటన పునరావృతం కాకుండా ముందు ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయంలో మాత్రం తెలంగాణ ముఖ్యమంత్రి కొంచెం కఠినంగా వ్యవహరిస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఈ విధంగా వ్యవహరించడం అనేది కాదు. ఎన్నెన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అలా జరిగి ఉండకూడదు, ఇలా జరిగి ఉండాలి, అట్లా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పి ఉండాల్సింది ఆయన. కానీ ఇలా ఏకపక్షంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. పోయినా మామ చనిపోయింది, జరిగిరాని సంఘటన జరిగింది, ఆయన పర్మిషన్ తీసుకోకుండా వచ్చాడని వీళ్ళు అంటున్నారు, లేదు పర్మిషన్ తీసుకొని వచ్చామని వాళ్ళు అంటున్నారు. ఇది ఏది ఎలాగైనా కానీ ఆ బాబు మీద చూపలేము, ఏ రాజకీయ నాయకుడు బాబు మీద ఇంట్రెస్ట్ చూపలే. కేవలం ఈ వ్యక్తి హీరోగా బయటకు వస్తానే జైలు నుంచి అందరూ అడిగినారు, నీకు ఎలా ఉంది జైల్లో, ఎలా ఉంది, మా సానుభూతి ఉంటుంది అన్నారు. కానీ ఆ బాబు దగ్గరికి అయితే ఎవరు వెళ్ళలేదు.
ఇది మాత్రం ఆలోచించాల్సిన విషయం. కానీ ఏది ఏదేమైనా ఇంతటితో ఈ విషయం పూర్తిగా క్లోజ్ చేస్తే బాగుంటది.
క్లోజ్ చేస్తే బాగుంది. మొన్న జరిగిన ఒక అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, సినీ ఇండస్ట్రీ మొత్తము మన అల్లు అర్జున్ గారు ఒక హాఫ్ డే జైల్లో ఉండంగా వెళ్ళి పరామర్శించారు. బట్ అదే బాబు ఐసీయూలో 15 రోజుల నుంచి మీరు అన్నట్టు సినిమా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంకా కొట్టుమిట్టాడుతున్నారు. అదే సానుభూతి ఇదే సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వెళ్ళి కలిసి ఉంటే బాగుండు అని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ మాటలకి, ఆ మాట మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన చెప్పింది కరెక్ట్ మాటే. ఎలా అన్నాడంటే, మరి ఇంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా స్టార్స్ ఉన్నారు కదండి, వాళ్ళు వెళ్ళలేదు కదా, ఈయన వెళ్ళి వస్తానే ఎందుకు పరామర్శించారో, ఆయన దగ్గరికి వెళ్ళి ఉండాల్సింది అన్నాడు. మరి కరెక్ట్ కదా ఆయన చెప్పింది. ఈ విషయం కూడా కరెక్ట్, వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళి పరామర్శించాల్సింది. ఎవరు పరామర్శించలేదు. కేవలం ఈయన ఒక సినిమా స్టార్ హీరో కాబట్టి ఈయన మాత్రం దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే అంతా పెద్ద పెద్ద వాళ్ళు ఒకటే అన్నట్టుగా పోతుంది, పేదవానికి కూడా సపోర్ట్ లేనట్టు. పేదవాళ్ళు కదా వాళ్ళు, ఇంక జరిగిపోయిందో జరిగిపోయింది లేని అతని దగ్గరికి పోలే ఎవరు. కానీ రేవంత్ రెడ్డి చెప్పిన విషయం కూడా ఖండించాల్సిన విషయం కాదు, ఇది మంచి విషయమే.
మంచి విషయం. ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఈ విధంగా అయితే అల్లు అర్జున్ గారి సినిమాకి పోవడం వల్ల ఆమె చనిపోయింది, తొక్కేసారి చనిపోయింది. ఇప్పుడు అలాగే సినీ ఇండస్ట్రీ మొత్తం మళ్ళా బాబు దగ్గరికి వెళ్తే అక్కడ కూడా క్రౌడ్ కంట్రోల్ చేస్తారో లేదనే ఆలోచన కూడా ఉండొచ్చు కదా అని మీ ఆలోచన ఏంటి? ఒకవేళ అలా ఆలోచన ఉంటే వెళ్ళలేమని చెప్పి కూడా సినీ ఇండస్ట్రీ చెప్తారు కదా, అప్పుడు మీరేమంటారు?
అంటే ఎవరు పోవాలనుకుంటారో వాళ్ళు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఈ రోజు ఆ బాబుని పరామర్శించినప్పుడు ఒక్కొక్క వారిని దశల వారీగా పోయి పరామర్శించచ్చు కదా.
పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత అక్కడ జరిగిన ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన వల్ల ఒక ఫ్యామిలీలో ఒక ఆవిడ అయితే కోల్పోవడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
అసలు ఫస్ట్ ఆ పిల్లోని తీసుకోవడం తప్పు. ఆ తీసుకోపోయిన తర్వాత కేర్గా ఉంచుకోవాలి. మనము పిల్లోని భద్రత లేకుండా హీరో వచ్చినాడని ఆమె పోవడము, పిల్లోని తీసుకుపోవడము, అందులో ఫ్యాన్స్ ఏం తప్పు లేదు. హీరో రావడం కరెక్టే, కానీ హీరో రావడం తప్పు కాదు. బట్ ఈవిడ మాత్రం తన పిల్లోని జాగ్రత్తగా చూసుకోకపోవడం ఆవిడే తప్పు.
ఈ సంఘటనలో అల్లు అర్జున్ గారిది ఏమైనా పాత్ర ఉందనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు పిల్లవాడు చనిపోయాడు అంటారు కదా, వాళ్ళ వాళ్ళు ఎవరు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసినారో అది చాలా తప్పు. ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది అని వాళ్ళు ఏదో వేసే కేసు వేసినారు, అల్లు అర్జున్ జైలు వేసినాడు, మళ్ళీ వచ్చేసినాడు, అది బాగానే ఉంది. మళ్ళీ వీళ్ళు ఇంటి పైన దాడి చేయడం అనేది చాలా తప్పు.
ఇప్పుడు అక్కడున్న తెలంగాణ సీఎం ఏవైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగిన ఆ సంఘటనకి ఒక వ్యక్తిని అంటే ఒక సెలబ్రిటీని కారణం చూపించి అతను జైల్లో వేయాలని చెప్పేసి అతను జైల్లో వేసేసి మళ్ళీ అతని ఇంటికాడికి సెలబ్రిటీలు అందరూ వచ్చినా కూడా ఇదే సెలబ్రిటీలు హాస్పిటల్కి పోలే అని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఇప్పుడు రానా వచ్చినాడు, విజయ్ దేవరకొండ వచ్చినారు. విజయ్ దేవరకొండకి ఇప్పుడు అల్లు అర్జున్ ఏదన్నా ఒక మూవీ రిలీజ్ చేస్తే దాని బట్టలు పంపిస్తాడు. ఇదే సహాయం ఆ పిల్లవానికి చేయొచ్చు కదా. పిల్లవాడు ఐసీయూలో ఉన్నప్పుడు ఒక సెలబ్రిటీ అయినా వెళ్ళాడా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? సినీ హీరోలంతా అల్లు అర్జున్ చూడడానికి వచ్చినారో అదే విధంగా ఒకరి తర్వాత ఒకరైనా ఆ పిల్లవాడిని చూడడానికి వెళ్ళింటే వాళ్ళ నాన్న కొంచెం భరోసాగా ఉండేది.
ఇప్పుడు పబ్లిక్ టాక్ ఏంటి అంటే, ఏ విధంగా అయితే అల్లు అర్జున్ గారు జైల్లో ఉన్నప్పుడు అతను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సెలబ్రిటీలు అందరూ వెళ్ళి పరామర్శించారో అదే విధంగా హాస్పిటల్ ఐసీయూలో కొట్టుమిట్లాడుతున్న ఆ అబ్బాయి దగ్గర కూడా వెళ్ళి ఇదే సెలబ్రిటీలు వెళ్ళి ఆ అబ్బాయిని పరామర్శించింటే వాళ్ళ తండ్రికి కూడా ఒక సపోర్ట్ ఉంటుంది అండ్ అలాగే వాళ్ళకు భరోసా ఉంటది అని చెప్పేసి ఇక్కడున్న పబ్లిక్ అయితే చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా అది కూడా అల్లు అర్జున్ గారికి ప్లస్ పాయింట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏమైతుందంటే అల్లు అర్జున్ ఒకనే పరామర్శించడం జరిగింది, కానీ ఇక్కడ ఉన్న అబ్బాయిని ఎవరు పట్టించుకోలేదని చెప్పి చాలా మంది అనుకుంటున్నారని చెప్పేసి మన పబ్లిక్ అయితే అనుకుంటుంది.